హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చూడండి, కొన్ని వస్తువులు ఇక్కడ భాషలో ఎలా అని పిలుస్తారో నేను చెప్దామని వచ్చాను. కొంతమందికి కొత్తగా వచ్చే వాళ్ళకి. దీన్ని వచ్చి బస్సాల్ అంటారండి ఇక్కడ, బస్సాల్. దీని వచ్చి తెల్లగడ్డ కదా ఇది, దీన్ని తోమ్ అంటారు, తోమ్. ఓకేనా? మళ్ళీ వచ్చి దీని వచ్చి నూనె కదా ఇది, దీన్ని వచ్చి జేత్ అంటారు, జేత్. ఓకేనా? జేత్. ఇది వచ్చి ఇక్కడ ఇది షత్తా అంటారు. అంటే ఇక్కడ షత్తా అంటారు, దీన్ని షత్తా అంటారు. అంటే ఇదేంటంటే మనం పచ్చిమిరపకాయలు వేసి చేసుకుంటాం కదా, చూసారా, ఇది షత్తా. ఓకేనా? ఇది వచ్చి బొహరాత్. ఇది వచ్చి బొహరాత్. బొహరాత్ అంటే మిరప్పొడి, ధనియాల పొడి, పట్టా, మొక్క, లవంగ అవన్నీ వేసి మిక్స్ చేసి ఉంటారంటమాట. ఇక్కడ దీన్ని బొహరాత్ అంటారు. ఇది వచ్చి కిసాబాలా బ్లాక్ అంటారు, కిసాబాలా బ్లాక్. ఓకేనా? దీని వచ్చి సుఫ్రా అంటారు. ఇది ఎందుకంటే ఫైన్ అంటారు ఇక్కడ. ఓకేనా? ఇవండి ఇక్కడ భాషలు కొన్ని కొన్ని కొత్తగా వచ్చే వాళ్ళకి అర్థం కాని వాళ్ళకి కొన్ని కొన్ని చెప్పాను. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి.